చూడండి, పాత నిబంధనలో అన్యజనులతో సహవాసం చేయకూడదని దేవుడు సెలవిచ్చాడు. సహోదరుడు అనబడిన వాడు ఎవడో, సంఘములో విశ్వాసిగా కొనసాగుతున్నవాడు ఎవడైనా సరే, వాడు త్రాగుబోతుగా కానీ, తిట్టుబోతుగా కానీ, లోభిగా కానీ, వ్యభిచారిగా కానీ, దొంగగా కానీ అయ్యున్న ఎడలా అట్టి వారితో సాంగత్యము. సంఘములో ఎవడైనా వ్యభిచారు ఉన్నాడు అనుకో, వాడితో జత జత వేసుకుని తిరగొచ్చా? కొత్త నిబంధన నియమం దేవుడు చెప్పింది. బయటే కాదు, సంఘములో కూడా అన్యులు ఉంటారు. వాళ్ళు దేవుని ఎరుగిన అన్యులు, వీళ్ళు దేవుని ఎరిగిన అన్యులు. దేవుల్లోనికి రాకుండా పొరపాట్లు చేసేవాళ్ళు అన్యులే, దేవుల్లోనికి వచ్చి తప్పులు చేసేవాళ్ళు కూడా అన్యులే. అట్టి వారితో కలిసి భుజించొద్దు అని దేవుడు చెప్తున్నాడు. అసలు కలిసే తినొద్దు అని చెప్తున్నాడు అంటే ఎంత జాగ్రత్తగా ఉన్నాడు చూడండి. ఏ ఎందుకు దేవుడు ఎంత జాగ్రత్త చెప్పాడో తెలుసా? అట్టి వారు నువ్వు స్నేహితులుగా కలిగి ఉండడం ద్వారా ఆత్మీయ జీవితంలో నువ్వు దిగజారిపోతావు తప్ప ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందవు.